నేడు బీఆర్ఎస్ రజతోత్సవం. ముప్పై మూడు జిల్లాల నుంచి తలరి తరలి రానున్న గులాబీ శ్రేణులు. పన్నెండు వందల పదమూడు ఎకరాల్లో సభ నిర్వహణకు ఏర్పాట్లు పూర్తి. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో భారీ బహిరంగ సభ. నూట యాభై నాలుగు ఎకరాల్లో మహాసభ ప్రాంగణం, ఐదు వందల మంది కూర్చునేలా ప్రధాన వేదిక. ప్రధాన వేదిక మీద ఐదు వందల మంది అట. వెయ్యి యాభై తొమ్మిది ఎకరాల్లో పార్కింగ్, రెండు వేల మంది వాలంటీర్ల నియామకం. జన సమీకరణకు వేలాదిగా వాహనాలు ఏర్పాట్లు. పాదయాత్రగా ఎడ్ల బండ్లపై చేరుకుంటున్న కేసీఆర్ అభిమానులు, రైతులు. నేడు ఉదయం ఊరూరా పార్టీ జెండాల ఆవిష్కరణ అని చెప్పేసి కూడా. సో ఒక్కసారిగా నైరాశ్యంలో మునిగిపోయినటువంటి భారత రాష్ట్ర సమితి కార్యకర్తలకి కొంత జోష్ నింపే ప్రయత్నం అయితే ఆ పార్టీ హైకమాండ్ చేసినట్టుగానే చెప్పుకోవచ్చు. అయితే ఈ భారీ బహిరంగ సభతోటి మరి బీఆర్ఎస్ పార్టీ శ్రేణులలో ఉత్సాహం రెట్టించబోతోందా, లేకపోతే మళ్ళా సారు స్పీచ్ గట్లే మన అసెంబ్లీ ఎన్నికలకు ముందు కదా ఊదరగొట్టినట్టు గట్లే ఉంటాయా, మన కొత్తగా ఏమైనా ఉంటుందా అనేది జనాలు అయితే ఎదురు చూస్తున్నారు. సో ఏది కానీ తినగా తినగా వేపు తీయనున్నట్టు, అండ్ అది కూడా ఆ తీయడు కూడా తినగా తినగా మళ్ళీ చేదనిపిస్తుంది. సో అట్లనే కేసీఆర్ స్పీచ్లు ఈని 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 జనాలకే గిదేనారు కూడా తీరా అన్నట్టు అయిపోయింది. మరి ఇప్పుడు ఏం మాట్లాడతాడు? సో కేసీఆర్ స్పీచ్ ఎలా ఉండబోతుంది, ఎలా ఉంటే బాగుంటుందో కూడా ఒకసారి మనము చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మొన్న నువ్వు చెప్దాం అనుకుంటా, నాకు అసలు వీలైతే లేదు. కేసీఆర్ బాపు వస్తాడు ఇక సభ మీదకి, ఏ ఫ్లైట్ అదేంది హెలికాప్టర్ వెళ్ళింది, ఫామ్ హౌస్ నుంచి బయలుదేరిండు మన బాస్ అని వాడు కింద ఆడవాడు మైక్లో వరుతా ఉంటాడు. ఇక ఆయన హెలికాప్టర్ వస్తుంది, దిగిండు దిగిండు గులాబీ బాస్, మన తెలంగాణ జాతి పిత, బంగారు తెలంగాణ కలల సాధకుడు, తెలంగాణ సాధించిన యోధుడు, వీరుడు, శూరుడు అని ఇక్కడ మైక్లు అంటూ ఉంటారు. ఆయన దిగుతూ ఉంటాడు. ఇట్లా వస్తాడు ఇక ఇట్లా ఇట్లా అని కూడా మొత్తానికైతే స్టేజ్ మీదకి ఎక్కుతాడు, కూర్చుంటాడు, ఇట్లా ఇట్లా అంటాడు. గులాబీ టవల్ ఒకటి పక్కకు ఉంటుంది, కుర్చీలో కూర్చుంటాడు. ఇక వాడు మాట్లాడి వీడు మాట్లాడి వాడు మాట్లాడి ఓ ఇక దుకాణం ఒడవది ఓ రెండు మూడు గంటలు. ఈయన వచ్చే ముందంటే చాలామంది స్పీచ్లు ఒడిచిపోతాయి అప్పటికే. జనాలకేమో ఎండతో చచ్చిపోతూ ఉంటారు. మరి వాటర్ ప్యాకెట్లు ఎంతగానో మంది ఇస్తారు. వాటర్ బాటిళ్ళ మీద కే బీఆర్ఎస్ రజతోత్సవ సభ అని చెప్పేసి, అరే మీకు ఒక ఫోటో పెడతావు, మంచిగా ఒక ఫోటో వేసి కేటీఆర్ ఫోటో వేసారు, కేసీఆర్ ఫోటో వేసారు. పాపం మరి హరీష్ అన్న ఏం తప్పు చేసిండు, కానీ నీళ్ళ బాటిళ్ళ మీద కూడా ఫోటో వేయరు ఆయనది. పాపం వాటర్ బాటిల్ మీద వేయకపోయినా వాటర్ ప్యాకెట్ల మీద హరీష్ రావు ఫోటో కొట్టిస్తే బాగుండని చాలా మంది అనుకుంటారు. ఆయన ఓ పాపం మన సిద్దిపేటకి వెళ్ళి చాలా మంది దయమ చేసి రెండు వేలు మూడు వేలు అని చెప్తారు. కానీ సరే ఇక వాళ్ళు ఎంత చెప్తే ఏముంది, కానీ ఆ వాళ్ళని తయారు చేసి కొత్త బూట్లు కొనిచ్చి వాకింగ్ చేపిస్తా ఉన్నారు వాళ్ళని. ఎడికెళ్ళి సిద్దిపేట నుంచి ఎల్కతుర్తి సభ దాకా నడుచుకుంటూ పోతారు సిద్దిపేట కార్యకర్తలు. ప్రతి ఊరికి ఇదివరకు మంచిగా తిన్న సర్పంచులు, సంపాదించుకున్న సర్పంచులు, ఎంపీటీసీలకు చెప్పి పెట్టిరు, ఏడుదాడ వాళ్ళకి భోజన వసతులు ఏర్పాటు చేయాలి, వాళ్ళకి welcome చేయాలి, గులాబీ దండు కదిలిపోతూ ఉన్నది, నడుస్తూ ఉన్నది వ్యవస్థ అంతా. సో ఇంత ఎంతో కొంత ఆయన ప్రయత్నం ఆయన అయితే హరీష్ రావు చేస్తుండు. సో ఇట్లా మొత్తానికైతే ఒక మూడు వేల బస్సులు ఏదో మాట్లాడమన్నారు. ఇలా హైదరాబాద్ మన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని బస్సుల షార్టేజ్ ఉండొచ్చు. ఎక్కడికైనా మహిళలు వాళ్ళు వీళ్ళు ప్రయాణాలు చేసుకునేటోళ్ళు ఉంటే కొంచెం అడ్జస్ట్ చేసుకోరి. మూడు వేల బస్సులు సారు సభకే పోతున్నాయి. ఇక్కడ ఫస్ట్ సభ ఎట్లా కొనసాగుతుందో చెప్పిన తర్వాత సారు ప్రసంగం కాడికి పోతా అన్నట్టు. సో ఆ సభ కాడ దాదాపు ఆ పన్నెండు వందల ఎకరాల ఎన్ని ఎకరాలు తీసుకురు, వెయ్యి యాభై తొమ్మిది ఎకరాల్లో పార్కింగ్ అట, రెండు వేల మంది వాలంటీర్ల నియామకం, నూట యాభై నాలుగు ఎకరాల్లో మహాసభ. సో ఆ నూట యాభై నాలుగు ఎకరాల మినహా మిగతా మొత్తం ఏదైతే వెయ్యి యాభై తొమ్మిది ఎకరాలు ఉన్నదో దాంట్లో పచ్చని పంట పొలాలను కూడా నేలమట్టం చేసేసారు. ఎందుకంటే ఆ జాగా సరిపోలేదు వాళ్ళకి. వాస్తవానికి రైతులకు చెక్కులు ఇచ్చారు, డబ్బులు ఇవ్వలేదని అంటలేను, ఓపెన్ దాంట్లో కూడా దాపరికం ఏం లేదు. ఓ నాలుగు ఎకరాల రైతులు నీకు ఎంత వస్తాయి ఈ వడ్లు అమ్మితే అంటే సార్ రెండు లక్షలు వస్తాయి అంటే అవి పట్టుకో నాలుగు లక్షలు తీసుకో అని చెక్ రాసి ఇచ్చారు, మొత్తం నీలమట్టం చేసేసారు. ఇట్లా రకరకాలుగా అక్కడ జాగానైతే టెంపరీగానైతే హైర్ చేసుకురు. మరి ఇన్ని లక్షల కోట్ల అసలు ఎన్ని కోట్ల రూపాయలు అయితే కూడా తెలియదు ఈ సభ నిర్వహణకు. మరి ఇవన్నీ పైసలు పాపం పదేళ్ళ మా సంపాదించుకుని ఇబ్బంది లేదు, ఖర్చు పెడుతున్నారు, సభనైతే కొనసాగుతోంది. అండ్ ఈ ఉగ్రవాద దాడి నేపథ్యంలో రజతోత్సవ సభ వాయిదా పడ్డదని చెప్పేసి కూడా కొంత ప్రచారం జరిగింది. దానికి వీళ్ళు కూడా కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇలా సభ అంతా స్టార్ట్ అవుతుంది. ఇక స్టార్ట్ కాగానే కేసీఆర్ బాబు రాగానే అందరు ఈలలు గోలలు అన్నీ స్టార్ట్ అవుతాయి. ఇట్లా యావత్ నా కో తెలంగాణ ప్రజలారా మీ అందరికీ కూడా నా పాదాభివందనం అంటాడు. ఇక మొదలుపెట్టి ఇక స్టేజ్ మీద ఉన్న ఎల్లయ్యకు, మల్లయ్యకు, పోషయ్యకు, రంగయ్యకు అందరికి కూడా నమస్కారాలు. సో ఈ సభ ఇంత బాగా నిర్వహించడానికి కారణమైన ఆ ఎల్కతుర్తి దగ్గర ఉన్న ఎవడో లీడర్ పేరు చెప్తారు. ఇక ఆయన కృషి ఇవాళ ఇదంతా మనకు కనబడతా ఉంది. ఇవాళ ఇలా వచ్చిన వాళ్ళందరూ ఎవరు? కాంగ్రెస్ మీద కోపంతో సో ఎందుకు ఓటేసినామని ఆగమైపోయి మోసపోయినామని చెప్పేసి ఇవాళ కేసీఆర్ నాకు చెప్పుకుంటామని చెప్పేసి మీరు ఈడ దాకా వచ్చారు. సో ఆనాడు నేను మొదలుపెట్టినాడని మళ్ళీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ మొదలుపెట్టినప్పుడు ముచ్చట చెప్పుకొస్తారు. ఇవాళ రజతోత్సవ సభ ఇరవై ఐదేళ్ళు అని ఏదో మొదలు పెడుతారు, కానీ బీఆర్ఎస్ పుట్టి ఎన్నేళ్ళు అవుతుంది? ఈ టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్గా మారింది. సరే ఏదేమన్నా కానీ మీరు రెండు మీయే పార్టీలు కాబట్టి మీరే పేరు మార్చుకున్నారు కాబట్టి దాని గురించి మాట్లాడదాం. ఆనాడు నేను తెలంగాణ సాధిస్తా అని బయలుదేరిన నాడు ఇలా అంతర్ పట్టుకుని నేను బయలుదేరిన, ఏ ఇది అయ్యేదా పోయేదా, కేసీఆర్ నీతో అవుతుందా అని చెప్పేసి అప్పుడు అందరు అన్నారు అంటాడు. ఈ డైలాగ్ కంపల్సరీ ఉంటుంది చూడ్రి. కానీ ఏమైంది, ఢిల్లీ మెడలు వంచి సావు నోట్లో తలబెట్టి నేను తెలంగాణనైతే సాధించిన, అది అందరి మీ అందరికి తెలిసిన బహిరంగ సత్యం. అది చెరిపేస్తే చెరిగిపోయే చరిత్ర కాదు. సబ్బండ వర్గాలు, విద్యార్థులు, విద్యార్థుల పేరు తీయ నాకు తెలిసైతే అందరం కలిసి కొట్లాడినాం తెలంగాణ, ఆయన ఆయన కొట్లాడినా అంటాడు. తెలంగాణ అయితే సాధించుకున్నాం సాధించుకున్నాం తెలంగాణలో ఐదేళ్ళు ఇప్పుడే పుట్టిన పసిబిడ్డ అది ఇది అని చెప్పి కథలు చెప్పుకున్నాం. తర్వాత ఐదేళ్లలో అద్భుతంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకున్నాం, దేశంలోనే తెలంగాణను నెంబర్ వన్గా తీర్చిదిద్దినాము అన్నది వాస్తవం కాదా అని నేను ఈ వేదికగా ప్రశ్నిస్తున్నా. ఇలా ఎక్కడ పోతే కాళేశ్వరం నీళ్ళు నీళ్ళతోటి తడగని తడవని జాగా ఉందా తెలంగాణలో?
ఆ వందల కోట్లు వేల కోట్లు పెట్టి ప్రపంచంలోనే ఏ రాష్ట్రం ఏ ప్రభుత్వాలు కూడా ఇంత స్పీడ్గా కట్టని ప్రాజెక్టులు మనం అంత స్పీడ్గా ప్రాజెక్టులు కట్టి నిర్మించి రైతులకు నీళ్ళు అందజేసినాం. పచ్చని మాగానైపోయింది తెలంగాణ. ఆ తర్వాత ఇప్పుడు ఆగమైపోతుంది తెలంగాణ రైతాంగం అంతా. ఎలా ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాష్ట్రం బాగుపడదు, ఏదో సామెత ఉంటుంది సార్ లెక్క రాదు కానీ అని అంటుంటారు. అది నమ్మి నేను రైతుల బాగు కోసం కొట్లాడినా, రైతు బంధు పెట్టినా, రైతు భరోసా ఇచ్చిన, ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి నాణ్యమైన కరెంట్ ఇచ్చిన, కాకపోతే మూడు నాలుగు రూపాయలకు దొరకాల్సిన కరెంట్ను పన్నెండు రూపాయలు పెట్టి కొనుకొచ్చిన, అది వేరే విషయం. కానీ మీకైతే సుఖ పెట్టిన, అప్పులు తెచ్చితే తెచ్చినా కానీ తిప్పలు పడితే పడ్డం కానీ మిమ్మల్ని అయితే సుఖపెట్టినాం, అన్ని రకాలుగా సుఖపెట్టినాం. అప్పులు అయితే అయ్యే మన రాష్ట్రం మన కథ మన పైసలు మన ఖాతా కార్ఖానా అనుకున్నాం. ఇలా తెలంగాణను అయితే అభివృద్ధి పదంలో తీసుకుపోతున్న తరుణంలో మరి ఏమైందో ఏమో, నేను ముందుగా చెప్పిన గెలిపిస్తే పరిపాలన చేస్తా, ఓడగొడితే ఫామ్ హౌస్లో వండుకుంటా అని ముందుగానే చెప్పిన అన్న విధంగానే పదిహేను నెలల నుంచి ఫామ్ హౌస్లోనే వండుకున్నా. కానీ కాంగ్రెస్ వైఫల్యాలు ఆరు గ్యారంటీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు ఇస్తామని చెప్పేసి చెప్పిన కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు మర్చిపోయింది, గాలి కిడిచిపెట్టింది. ఇలా రాష్ట్రం అంతా ఆగమైపోతూ ఉంది. ఎన్నో కలలు కానీ కష్టపడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం కింద మీద అయిపోతూ ఉంది. గూడి ఎదిరిన పక్షులు లెక్క అయిపోతున్నారు అంతా. ఇక మళ్ళా సారే కావాలి కారే కావాలంటారు. అందుకనే ఈ మీ బలవంతగా బలిమీటికి మా హరీష్ రావు మా కేటీ రామారావు వచ్చి నాయనా నువ్వు రావాలంటారు తెలంగాణ సమాజం అంతా అని బయటకు బలవంతంగా తీసుకొచ్చినా కానీ మీకు ముందుగా చెప్పిన మమ్మల్ని ఓడగొట్టారు కాబట్టి పదహారు పదిహేడు నెలల నుంచి యాభై అరవై లక్షల రూపాయల జీతం తీసుకుంటున్నా. కుసున కాడికి మంచి జీతం వస్తుంది, నాకు మంచిగానే ఉంది. ఆ జీతాన్ని కూడా వెనుక తెలంగాణ ప్రజల కోసం ప్రయోజనార్థం అయితే మేము వాడతలేను. మంచిగా కుసున కాడ నెలకు నాలుగైదు లక్షల జీతం అయితే వస్తుంది, మంచిగా ఫామ్ హౌస్లో అయితే వండుకున్నా, నాకేం డోకే లేదు, ఇవాళ నాకేం కోరికలు లేవు. అన్ని పదవులు అనుభవించాల్సిన పదవులన్నీ అనుభవించినా, సంపాదించాల్సినంత సంపాదించినా పోయి నిమ్మలంగానైతే ఉన్నా. ఇలా ఓడగొడితే నష్టపోయింది ఎవరు, మోసపోయింది ఎవరు, ఇలా కష్టపడుతున్నది ఎవరు, ఆలోచన చేసుకోవాలి. పింఛన్ కోసం ఎవరైనా ఎదురు చూసిరా, జీతాల కోసం ఎవరైనా ఎదురు చూసిరా? అప్పుడు పింఛన్ లేటు వాయే, ఇప్పుడు జీతాలు లేటు వాయే, జీవితాలు ఏమైపోయాయి, తెలంగాణ అంతా ఆగమైపాయే అంటాడు. ఇగో ఇట్లా టీఆర్ఎస్ చరిత్ర ఇరవై ఐదు ఏళ్ళ చరిత్ర చెప్పుకుంటూ వస్తాడు. కాకపోతే ఆ పార్టీ పుట్టినప్పుడు ఉన్నటువంటి కొంతమంది మహానుభావులను మర్చిపోతాడు. తెలంగాణ రావడానికి కృషి చేసినటువంటి విద్యార్థుల త్యాగాల గురించి పెద్దగా మాట్లాడాడు. రైతు బ రైతు భరోసా చెట్లకు పుట్టలకు గుట్టలకు అన్నిటికీ ఇత్తిమి, ఎవ్వలేని విమర్శలు వచ్చినా నేను రైతు భరోసా ఆప అందరికి ఇత్తా అని చెప్తే రైతు బంధు. సో ఇట్లా ఈ రకంగా కొనసాగే అవకాశం అయితే ఉంది. పెద్దగా ఇక బీజేపీ గురించి కూడా పెద్దగా మాట్లాడతానని అయితే నేను అనుకుంటలేను. సో కాంగ్రెస్ గురించి జరంతా ఏదో మీద మీద మాట్లాడి ఇక యుద్ధం మొదలవుతుంది, ఇక రాబోయేది ఎంత యా ప్రభుత్వాన్ని ఏమో మనం గోల్ చేస్తామట. మనం గోల్ చేయాల్సిన అవసరం లేదు. కొత్త ప్రభాకర్ రెడ్డి ముచ్చట తీసినా ఇస్తాడు. మనం మన ఎమ్మెల్యే అన్నది వాస్తవమే. బిల్డర్లు రియల్టర్లు వాళ్ళు వీళ్ళు చందాలు వేసుకొని పైసలు ఇస్తాం ప్రభుత్వాన్ని కూల్చేయమంటారు. కానీ అట్లా కూల్చేయాల్సిన అవసరం మనకేముంది? వాళ్ళ వాళ్ళంతా వాళ్ళే కూలిపోతారు. కాంగ్రెస్కున్న గుణమే అది. మనం ఏం చేసిన అవసరం లేదు. ఒకరికాలు ఒకరు వాళ్ళే గుంజుకొని కాంగ్రెస్ పార్టీ మరికొద్ది రోజుల్లో కుప్ప కూలిపోతుంది. ప్రభుత్వం ఉండాలని కోరుకుంటున్నా నేను, పూర్తి స్థాయిలో ప్రభుత్వం నడవాలని కోరుకుంటున్నా. అప్పుడే మన విలువ ఎంతో తెలుస్తుంది. మూడు నాలుగేళ్ల తర్వాత మళ్ళీ వచ్చేది మన సర్కారే. మళ్ళీ వాళ్ళు ఖరాబ్ చేసిన అన్ని సాఫ్ చేసుకుందాం, తెలంగాణను అభివృద్ధి పదంలో ముందటి తీసుకపోదామని తెలియజేస్తున్నా అంటాడు. ఇక ఇట్లే మనం ముగించే అవకాశం అవుతుంది. నేడు ఉదయం ఊరూరా పార్టీ జెండాల ఆవిష్కరణ. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో నేడు తలపెట్టిన బీఆర్ఎస్ రజతోత్సవ సభకు సర్వం సిద్ధమైంది. ఇరవై ఐదేళ్ల ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహిస్తున్న ఈ సభను గులాబీ పార్టీ అధినాయకత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేసింది. పక్కా రాజకీయ వ్యూహం ప్రణాళికతో పార్టీ అధినేత కేసీఆర్ ఈ సభకు హాజరవుతున్నట్టు నేతలు చెబుతున్నారు. అయితే ఈ సభలో కేసీఆర్ ప్రసంగం ఎలా ఉండబోతోంది, ఆయన ఏం మాట్లాడబోతున్నారు, పార్టీ నాయకులకు శ్రేణులకు ఎలాంటి సందే సందేశం దిశానిర్దేశం చేయనున్నారు అనే దానిపై సర్వత్రా చర్చ జరుగుతుంది. ఏం లేదు, నేను ఇప్పటిదాకా చెప్పినట్టు సార్ రాసుకొచ్చుకున్న స్క్రిప్ట్ మాత్రమే చదివిపోతాడు, మీడియాకు సమాధానం చెప్పడు. ఓడిపోయిన నాటి నుంచి ఇప్పటిదాకా కూడా అనేక ప్రశ్నలు చాలామంది దగ్గర అయిపోయినాయి. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పడు. సారు డిస్క్రిప్షన్ సార్దే. ఇరవై పదేళ్ళు అధికారం కట్టబెట్టిన తెలంగాణ ప్రజలకి మీ తీర్పు నేను శిరస వహిస్తున్నా, నాకు అధికారం ఇచ్చినందుకు ధన్యవాదాలని ఒక్క మాట చెప్పకపోతివి, కృతజ్ఞత చెప్పలే ఇవారకు సారు. ఎంత అహంకారం! అధికారంలో ఉంటేనే పని చేస్తావా? పవర్ ఉంటేనే పనా? ప్రజల పక్షాన కొట్లాడతావా? పోనీ ముఖ్యమంత్రిగా నీ పదవి పోయింది, ఎమ్మెల్యేగానైతే ఉన్నావు కదా గజ్వేల్ల, మరి గజ్వేల్ ఎమ్మెల్యేగా ఒరగబెట్టింది ఏముంది? గెలిచినప్పటి నుంచి ఇంతవరకు కూడా గజ్వేల్ నియోజకవర్గంలో తిరగలే కేసీఆర్. ఇలా చాలా మందికి నేను ఇట్లా మాట్లాడుతుంటే చాలా నొప్పి నొప్పి అవుతున్నమాట. కానీ మీ ఎమ్మెల్యే గెలిచి పదహారు నెలలుగా ఇంట్లోనే వంటే మీ నియోజకవర్గం రాకపోతే తెలుస్తుంది ఆ నొప్పి ఏందో. నీ పార్టీ, నీ రాజకీయాలు నువ్వు చేయి, నీ రజతోత్సవ సభలు నువ్వు చేసుకో, నీ సన్నాహక సమావేశాలు నువ్వు చేసుకో, అంతర్గత మీటింగ్లు పెట్టుకుంటే పెట్టుకో, ఎవడద్దు అంటుండు. అప్పుడప్పుడు నియోజకవర్గంలో తిరగాలి, నియోజకవర్గ ప్రజలకు కలవాలి. ఎవడనగా నా ఫామ్ హౌస్కి రారు, వచ్చి కలిసిపోరి. నీ నువ్వు నీ అధికారం నీ దగ్గర పెట్టుకొని ఎమ్మెల్యే నువ్వై నీ ఫామ్ హౌస్లకే మొత్తం యంత్రాంగం అంతా రావన్నా, ప్రజలు కూడా నీ ఫామ్ హౌస్కే రావన్నా.
గజ్వేల్ నియోజకవర్గం రాష్ట్రంలో ఏదైనా అనాథ నియోజకవర్గం ఉందా అంటే అది గజ్వేల్ నియోజకవర్గమే, ఎమ్మెల్యే లేని నియోజకవర్గం. రాజీనామా చేయి, నా సొంత నిలబడతానని చెప్పిన నేను కావాలంటే రాజీనామా చేయు. ఇలా వచ్చి ఏం మాట్లాడతాడు? గదే ఆయన అరకాటి నడతాడు. పార్టీ పెట్టినప్పటి నుంచి ఇప్పటిదాకా ఓ ఆయన ఏది సాధించిన అన్నీ ఎప్పుడో పోతాడు, అంతకంటే పెద్దగా ఏముండదు. పదహారు నెలల నుంచి నువ్వు ఎప్పుడు మాట్లాడినావు? నీ ఓటమికి గల కారణాలు ఏం చెప్పినావు? నీ పరిస్థితుల కారణాలు ఏం మాట్లాడతావు? ప్రభుత్వాన్ని ఏం నిలదీసినావు నువ్వు? ప్రధాన ప్రతిపక్ష నాయకుడు పాత్ర పోషిస్తున్నావా నువ్వు? రాష్ట్ర ముఖ్యమంత్రి ఎంతమంది రా సారు రండి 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 అసెంబ్లీకి రండి మీ సూచనలు కావాలంటే ఓ నా అనుభవం అంతా నా దగ్గరనే ఉండాలి, నేనేమన్నా సూచనలు చేస్తే ఆయనతో బాగుపడితే క్రెడిట్ వానాకోట్ల పోతుంది, రాష్ట్రం గిట్లే రాష్ట్ర సర్వనాశనం కావాలి, ప్రజలంతా ఆగమైపోవాలి, నేనేం మాట్లాడా, నేనేం సప్పుడే గమ్మున కూర్చుంటా, వాళ్ళు యాష్టకొచ్చి అలసిపోయి సొలిసిపోయి మళ్ళీ నాకు ఓట్లు ఎత్తే నేను గెలిచినప్పుడే నేను మంచి దర్జాగా ఉంటా. ఇది ఆ కాన్సెప్ట్. సో ఇది ఎక్కువసేపు వీళ్ళ గురించి అయిపోతుంది, మిగతా టాపిక్ వెళ్ళిపోదాం. ఇక భారీ జన సమీకరణ చేసిరు, అది ఏ రకంగా చేస్తారో తెలుసు మీకు. ఇక బస్సులు ఇక అది అది వేరే ఉంటుంది దుకాణం. అదంతా మొత్తంగా ఏదేమైనా గ్రాండ్ సక్సెస్ కావాలని కోరుకుంటున్నా. ఎలాంటి ఆటంకాలు లేకుండా ఎవరికి ఇబ్బంది కాకుండా ఈ సభ అనేది కొనసాగాలి. సార్ ఏం మాట్లాడతాడో వినాలి కనీసం. మరిగా ఏం మాట ఆయన ఇంటెన్షన్ ఏముందనేది కూడా తెలుస్తుంది కదా. చాలా రోజుల తర్వాత గొంతు ఇప్పబోతుండు. సో కేసీఆర్ సారు స్పీచ్ కోసం యావత్ తెలంగాణ ఎదురు చూస్తుంది.